మనకు రింగ్ ఉంది, దాని కొమ్మ ఏమో పొసికే వెళ్ళిపోయింది దాని కొమ్ముది. ఇదేమో 5 నెలలు ఉంటుంది. మొత్తం 3 గంపగుత్త మాట్లాడి తీసుకుని ఉండే. క్రాస్ కోచర్ అంటారు దీన్ని, కోచర్ దున్నపోతు. జా గుమాన్. ఇది చూడొచ్చు, క్వాలిటీ వచ్చేసి జఫరాబాదీ క్రాస్ కోచర్ అంటారు. ఇవి చాలామంది వీడియో చూస్తారు. క్యా దామ్ బోలే అన్న? గేదెలు వచ్చేసి మనకు కాల్ చేసి వచ్చిండు రైతు. ఇది 6 నెలలు, ఒకటి 7 నెలలు, ఒకటి 5 నెలల మీద ఉంది. డాక్టర్తో చెక్ చేయించినాము. ఇవి వచ్చేసి 90,000 లెక్క ఒక్కొక్కటి కొన్నారు. ఇది 5 నెలలు ఉంది. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. 4 రొమ్ములు అన్నీ చక్కగా చూసుకొని నడిపించి పండ్లు కూడా చూసుకుండు. రింగ్ ఉంది మనకి. జాతి వచ్చేసి ఇది వచ్చేసి జర బక్కగా ఉంది కానీ ఈయన మోపు మీద మంచిగా అవుతుంది అని కొన్నారు. అంటే మళ్ళీ పాలు పిండుకోవాలి. ఇప్పుడు 6 నెలలు సోడి మనకి. ఇప్పుడు మనకు నవంబర్, ఇది నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలలో ఈంతది. అప్పుడు ఫిబ్రవరిలో కొంచెం పాలకు డిమాండ్ ఉంటుంది కాబట్టి అందు గురించే కొన్నాడు రైతు. ఇది కూడా 7 నెలలు ఉంది, డాక్టర్తో చెక్ చేయించిన ఉండే. ఇది జనవరిలో ఈంతది. మనకు 4 రొమ్ములు చెక్ చేసిండు, సన్లు పండ్లు నడిపించి కూడా చూసిండ్రు. సంక కూడా మంచి మనకు రింగ్ ఉంది. దాని కొమ్మ ఏమో పొసికే వెళ్ళిపోయింది దాని కొమ్ముది. ఇదేమో 5 నెలలు ఉంటుంది. మొత్తం 3 గంపగుత్త మాట్లాడి తీసుకుని ఉండే. 90 90 90 2,70,000 పడ్డాయి. మళ్ళా ఒక 8,000 ఆటో కిరాయి మాట్లాడినాం. కరీంనగర్ దగ్గరికైనా వచ్చిర్రు రైతు. పోయిన వారం కూడా వచ్చిండు, ఒక 6 బర్రెలు తీసుకుని ఉండే లాస్ట్ వీక్. ఇప్పుడైతే టైం వచ్చేసి 12 అవుతుంది. మనకు సేల్ కాలేవు ఇంకా, 12 అవుతుంది. దూడలు కూడా ఉన్నాయి, పడ్డలు. ఇవి 3 వచ్చేసి మనకి సేల్ అవైలబుల్ ఉన్నా కదా, ఇవైతే సేల్ కాలేవు. రేట్ అయితే చెప్పినుండే 1,10,000, 1,20,000, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్పారు. ఇద్దరు ఇవి. నాకు ఎవరైనా కావాలంటే మెసేజ్ చేయండి, వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, నేను సేల్ చేస్తాను. డైరీ అతనికి డైరెక్ట్ డైరీలో నుంచి తీసుకోవచ్చు, చూసుకొని తీసుకోవాలి మాట్లాడుకొని. 1 ఇయర్ పైన ఉంటది. ఇది వచ్చేసి కోచర్ ఉంది, ఇది కూడా రింగ్ ఉంది. హై హై మీరు చూసుకోవచ్చు క్వాలిటీ. 4 రొమ్ములు నడిపించి 2 ఇయర్స్ ఎబో ఉంటాయి మొత్తం. ఇక్కడ కూడా మనకు పడ్డలు ఉన్నాయి, ఇవి వేరే ఇవి. ఇవి వచ్చేసి 2 ఇయర్స్ ఇంచుమించు 2 ఇయర్స్ లోపల ఉంటది. ఒకటి మొగది ఉంది, ఒకటి ఆడది ఉంది. ఇది మేల్ ఉంది, ఇది వచ్చేసి ఫిమేల్ ఉంది. మనకు బుల్ కూడా వచ్చింది, బుల్స్ హెవీ సైజ్ బుల్ వచ్చింది మనకు జఫరాబాదీలో. మీకు చూపిస్తా. జఫరాబాదీ అంటే ఈ విధంగా ఉంటది. ఇది కూడా హెవీ సైజ్ ఉంది కానీ రొమ్ములు ఖరాబ్ అయినాయి. మంచి మంచిగా తీసుకుంటారు, ఖరాబ్ అయిన రొమ్ములు తీసుకోరు. ఇవి కూడా సూడి ఉంది. ఇది దున్నపోతుంది మనకు జఫరాబాదీ క్రాస్ కోచర్ అంటారు దీన్ని, కోచర్ దున్నపోతు. జా గుమాన్. ఇది చూడొచ్చు క్వాలిటీ వచ్చేసి జఫరాబాదీ క్రాస్ కోచర్ అంటారు. ఇవి చాలా మంది వీడియో చూస్తారు. క్యా దామ్ బోలే అన్న?
It's
170, 1,70,000 చెప్పారు. కిత్తే దాత్ పే అన్న? 4 దాత్ పే, 4 పండ్లు, 4 పండ్ల మీద ఉంటది. దాత్ దిఖా సక్తే నై నా దాత్ దిఖావు జీ, దాతా దిఖావు. ఎవరికైనా కావాలంటే హెవీ సైజ్ చెప్పొచ్చు నాకు, మనకి తెలిసిన డైరీలోనే ఉంటది. హెవీ సైజ్ ఉంది, మీకు వీడియోలో కనిపిస్తలేదు. బర్రె పక్క ఎక్ భైన్స్ కే బాజు ठहराव అన్న, దేఖింగే కైసా హై. చూడొచ్చు, బ్రీడింగ్ అయితే నెంబర్ 1 గ్యారంటీ ఇస్తా అన్నారు.
ఇక పోతున్నాను
బుల్ వచ్చేసి చూడొచ్చు, హెవీ సైజ్ బర్రెనే, దాని ముంగల చిన్నగా ఉంది. 170 చెప్పారు. ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి మీ రేట్ ఏందో చూడండి. క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో, ఫుల్ బ్రీడ్ ఉంది. ఐసా ఉప్పర్ చడావు పేలే భయ్యా.
नहीं नहीं भैया, आज कम सब आगो
ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇట్లాంటి పెద్ద పోతులు వచ్చేసి చాలా తక్కువ మంది తీసుకుంటారు. హెవీ సైజు, ఎందుకంటే గేదెలు కూడా హెవీ ఉండాలి. ఈ గేదె పక్కకు చూడండి ఎంత సైజు ఉందో. ఇప్పుడైతే సూడివి పాడివి ఇక్కడ అన్నీ ఉంటాయి మనకు. జఫరాబాది, ముర్రా ఇవి వచ్చేసి ఇవి గేదెలు ఉన్నాయి, ఇంకా సేల్ కాలేవు. ఇక్కడ కూడా గేదెలు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి సింగాల్ ఈయనే మోపు మీద ఉందంట. అంటే ఒక నెల, నెలన్నర, 2 నెలలు ఈంతదేమో, కరెక్ట్గా చెప్పలేడు ఎన్ని రోజులలో ఈంతదో. ఇవన్నీ రైతులు కొని కట్టేసుకుంటారు. మనకి ఇవి రైతులు కొని కట్టేసుకొని వెహికల్ మాట్లాడుకొని చిట్టి చేపించుకుంటారు. గేదెకి 600 తీసుకుంటారు. ఇక్కడ తక్కువ చేసి మాట్లాడి తీసుకోవచ్చు. ఇది కూడా పాడిది ఉంది, కోచర్ ఉంది. ఇది గేదె వచ్చేసి ఇక్కడైతే చాలా మంది తెచ్చి అమ్ముతారు. మీరు జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవాలి గేదెలు, బర్రెలు ఏవైనా. ఇది కూడా ఈయన మోపు మీద ఉందేమో.
ये दो సంగారెడ్డి.
సంగారెడ్డి. ఏం పేరు మీ పేరు?
సయ్యద్ అఫ్రోజ్.
సయ్యద్ అఫ్రోజ్. మార్కెట్ ఫస్ట్ టైం అయ్యా?
మేము 4-5 సంవత్సరం.
4-5 సంవత్సరాల నుంచి వచ్చారా?
ఇప్పుడు ఈ రెండు తీసుకున్నాం మేము, 95కి తీసుకున్నాం.
95కి ఇవి రెండు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అన్న?
ఇది 3 సంవత్సరం ఉంటుంది.
3 సంవత్సరాలు.
3 సంవత్సరం ఉంటుంది.
ఏం రేట్ చెప్పారు ఆయన చెప్పడం?
చెప్పినారు 1,20,000 చెప్పినారు వాళ్ళు. మేము 95కు అడిగినాం, ఇచ్చేసినాడు. 95కి ఇచ్చినాం. అవు.
మనకి ఇప్పుడు కట్టినా కట్టలేవా?
కట్టలేవు జర, మనం సూదులు చేయాలి, ఏమైనా గోళీలు గీలు చేయాలి, మనం పోతు ఎక్కియాలి, మంచిగా చూడాలి.
ఇవి రెండు కొన్నారా? ఇదేం రేట్ కొన్నారు?
ఇది 20, 20,000.
20,000. వాళ్ళు ఏం రేట్ చెప్పారు అన్న?
వాళ్ళు 25 చెప్పినారు.
ఏం జాతి ఇవి?
ఇది కూడా అదే రింగ్ అంక నారియే రింగాలే.
కితనే సాల్ కా హై?
ఏ 1.5 సాల్ కా రహతా.
1.5 సాల్.
సంవత్సరం నారా ఉంటుంది సార్ ఇది.
సంవత్సరంన్నర ఉంటుందంట. రైతు చూసుకొని తీసుకోండి. ఇది ఎన్ని రోజులు అవుతుంది కట్టనీకే?
ఇది 3 సంవత్సరం కావాలి ఇప్పుడు.
3 సంవత్సరాలు.
ఇవి మీరు క్వాలిటీ ఎట్లా చూసుకుంటారు అన్న? క్వాలిటీ కైసా
क्वालिटी हम इसमें अच्छा देख के लेते ये अब ये है ना, इसमें देख के लेते हम, ऐसा ये देखो ये दिख रहा, ये देख के लेते हम क्वालिटी।
అన్న దేఖ్తే
हाँ।
చూడొచ్చు, జహీరాబాద్ నుంచి వచ్చి కొన్నారు 95కి. ఇవి రెండు వచ్చేసి, ఇదొకటి ఇదొకటి రెండు కలిపి ఇది వచ్చేసి 20,000కు కొన్నారంట. మీరు చూసుకోవచ్చు క్వాలిటీ అయితే. ఇట్లా బేరం ఆడుకొని తీసుకోవచ్చు, తీసుకొని అట్లా బేరం చేసుకుంటారు గేదెలు, ఆవులు, బర్రెలు. ఇక్కడైతే మార్కెట్లో ఏ విధంగా ఉంది చూపిస్తా. బేరం కూడా మీకు రేట్లు చెప్తారు ఎక్కువనే, చూసుకొని తీసుకోవాలి. పడ్డలు అయితే ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. ఇక్కడ అక్కడ అన్ని రకాల పడ్డలు వస్తాయి.